మళ్లీ మళ్లీ అదే విధ్వంసం, అదే విషాదం. దేవభూమిగా పేరున్న అందాల కేరళలో ప్రతి ఏటా జూలై, ఆగస్ట్ నెలలు వస్తే చాలు ప్రజలే కాదు ప్రభుత్వాలు కూడా ఏ క్షణం ఏం జరుగుతుందా అని అనుక్షణం టెన్షన్తో వణికిపోతుంటాయి. ఏటా వచ్చే రుతుపవనాలు కేవలం వర్షాలను మాత్రమే కురిపించి ఆగిపోవటం లేదు, విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. 2015 నుంచి 2022 మధ్యకాలంలో దేశవ్యాప్తంగా కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలు 3782 జరిగితే అందులో కేరళలోనే అత్యధికంగా జరిగాయన్నది పార్లమెంటు సాక్షిగా 2022లో నాటి కేంద్ర భూగర్భ శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్ వెల్లడించిన వాస్తవం. తాజాగా మరోసారి Wayanad జిల్లాలో వర్షాలు, వరదలు సృష్టించిన బీభత్సంతో కేరళ తీవ్రంగా తల్లడిల్లిపోతోంది. అందాల టీ తోటలకు, పచ్చని ప్రకృతికి పేరున్న Wayanad ఇప్పుడు వరదల ధాటికి భయానకంగా మారింది. ముఖ్యంగా Wayanad జిల్లాలోని మెప్పాడి, చురామల, మందక్కాయ్, అట్టమల, నులుప్పుజ ఈ పరిసర ప్రాంతాల్లో విరిగిపడ్డ కొండ చర్యలు వందలాది కుటుంబాలలో విషాదం నింపాయి. మృతుల సంఖ్య పెరుగుతూనే వస్తోంది. నిజానికి ఈ పరిస్థితి కేరళకు కొత్తేం కాదు. జూలై, ఆగస్టు నెలలు వస్తే చాలు కేరళలో భారీ వర్షాలు, వరదలు, కొండ చర్యలు విరిగిపడటం కొన్నేళ్లుగా సర్వసాధారణంగా మారుతూ వస్తోంది. కేరళకు పశ్చిమాన విస్తారమైన సముద్ర తీరం ఉంటే తూర్పున పర్వత ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో ప్రతి జూలై నెలాఖరు, ఆగస్టు నెలల్లో విస్తారమైన వర్షాలు కురుస్తాయి. 2018లో వచ్చిన వరదలు కేరళలో విధ్వంసం సృష్టించాయి. సుమారు 600 మంది ప్రాణాలు కోల్పోగా ఏకంగా 31,000 కోట్ల రూపాయల ఆస్తి నష్టం సంభవించింది. ఈ ప్రకృతి విపత్తు 2015-2019 మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పుల కారణంగా సంభవించిన అత్యంత ఘోర విపత్తులలో ఒకటిగా పేర్కొంది వరల్డ్ మెటీరియలాజికల్ ఆర్గనైజేషన్. 2019లోనూ సంభవించిన వరదల కారణంగా 121 మంది ప్రాణాలు కోల్పోగా సుమారు 2 లక్షల మంది బాధితులుగా మిగిలారు. అలాగే అదే ఏడాది కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనల్లో 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. సుమారు 22,000 మంది నిరాశ్రయులయ్యారు. 2020 ఆగస్టులో ఇడుక్కి, Wayanad, మలప్పురం, కొట్టాయం ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలు, విరిగిపడ్డ కొండ చర్యల కారణంగా 66 మంది ప్రాణాలు కోల్పోయారు. 2021లో 42 మంది, 2022లో 32 మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. తాజాగా Wayanad జిల్లాలో జరిగిన ఘటనల్లో ప్రాణ ఆస్తి నష్టం ఇంకా పూర్తి స్థాయిలో వెల్లడి కావాల్సి ఉంది.
2024 జనవరిలో Kerala University of Fisheries and Ocean Sciences, Michigan Technological University, Indian Institute of Tropical మెటీరియాలజీలు సంయుక్తంగా చేసిన పరిశోధనలో కేరళకు సంబంధించి ప్రమాద ఘంటికలు మోగించే వాస్తవాలు వెల్లడయ్యాయి. రాష్ట్రం మొత్తం మీద 13% భూభాగంలో landslides విరుచుకుపడే ప్రమాదం ఉందని తేలింది. ప్రధానంగా ఇడుక్కి, పాలక్కడ్, మలప్పురం, పతనమిట్ట, Wayanad ప్రాంతాలు అత్యంత ప్రమాదకరమైన జోన్లో ఉన్నాయని ఆ పరిశోధన వెల్లడించింది. ఏఐ సాంకేతిక పరిజ్ఞానం సాయంతో రాష్ట్రంలో కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న ప్రాంతాల మ్యాప్ను సిద్ధం చేసింది కేరళ యూనివర్సిటీ ఆఫ్ ఫిషరీస్. తమ పరిశోధనలో భాగంగా 1990 నుంచి 2020 వరకు జరిగిన ప్రకృతి విపత్తులను పరిశీలించింది. అలాగే ఓ మొబైల్ యాప్ను కూడా త్వరలోనే అందుబాటులోకి తెచ్చేందుకు ఏర్పాటు చేస్తోంది. దాని ద్వారా ప్రమాదకరమైన ప్రాంతాలను ముందే గుర్తించి భారీ వర్షాల సమయంలో అక్కడి నుంచి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే వీలుంటుందని అధికారులు భావిస్తున్నారు. 2018లో సంభవించిన వర్ష బీభత్సం తర్వాత కేరళలో ల్యాండ్ స్లైడ్ జోన్ 3.46% పెరిగినట్టు వారి పరిశోధనలో తేలింది. ఏఐ సాంకేతిక పరిజ్ఞానంతో సుమారు 3575 ల్యాండ్ స్లైడ్స్ను విశ్లేషించిన తర్వాతే ఒక నిర్ణయానికి వచ్చినట్టు యూనివర్సిటీ వెల్లడించింది. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా పరిశోధన ప్రకారం కేరళలో 43% భూభాగం భూపాతానికి గురయ్యే ప్రమాదం ఉందని తేలింది. ఇడుక్కిలో 74%, వయనాడ్లో 51% భూభాగం, ముఖ్యంగా పర్వత ప్రాంతాల్లో ఈ ప్రమాదం మరింత ఎక్కువగా ఉందని ఆ సంస్థ వెల్లడించింది. 2019లో కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలు కేరళ వ్యాప్తంగా 80 సంభవించాయి. 2018లో ఏకంగా 341 ఘటనలు జరిగాయి. వాటిల్లో కేవలం ఇరుక్కి జిల్లాలోనే 143 ఘటనలు జరిగాయి. 2015 నుంచి 2022 మధ్యకాలంలో మొత్తంగా 3782 ల్యాండ్ స్లైడ్ ఘటనలు సంభవించగా అందులో కేవలం దక్షిణాదిలోనే 2239 ప్రమాదాలు జరిగాయి. మిగిలిన ప్రాంతాల్లో చూస్తే అత్యధికంగా పశ్చిమ బెంగాల్లో 376 ఘటనలు జరిగాయి. గడిచిన 30 ఏళ్లలో కేరళ రాష్ట్రంలో ఋతుపవనాలు అడుగుపెట్టే సమయంలో అంటే జూన్, జూలై నెలల్లో కురిసే వర్షాల శాతం క్రమంగా తగ్గుతూ వస్తోంది. అదే సమయంలో ఆగస్టు, సెప్టెంబర్ సమయాల్లో మాత్రం వర్షపాతం పెరుగుతూ వస్తోందని భారత వాతావరణ శాఖ చెబుతోంది. దేశవ్యాప్తంగా కొండచర్యలు విరిగిపడే ఘటనలు అత్యధికంగా జరుగుతున్న రాష్ట్రాల్లో హిమాచల్ ప్రదేశ్ మొదటి స్థానంలోనూ, ఉత్తరాఖండ్ రెండో స్థానంలోనూ, కేరళ రాష్ట్రం మూడో స్థానంలోనూ ఉన్నాయి.